కోవిడ్ బారిన పడిన రోగులకు చికిత్సనందిస్తూ తమ ప్రాణాలను త్యాగం చేసిన అమర వైద్యుల సేవలు చరిత్రలో నిలిచిపోతాయన్నారు ఐఎంఏ అధ్యక్షులు సుధాకర్. ఇక కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో అమర వైద్యుల దినోత్సవాన్ని నిర్వహించారు. గాంధీ చౌక్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి హుజురాబాద్ శాఖ ఐఎంఏ అధ్యక్షులు సుధాకర్ ముఖ్య అతిథిగా హాజరై అమర వైద్యులకు కొవ్వొత్తులతో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో రోగుల వద్దకు ఇంట్లో వారు తమ బంధువులు సైతం దగ్గరకు రాలేని సమయంలో తమ ప్రాణాలకు తెగించి వైద్య సేవలందించిన ఘనత వైద్యులకే దక్కుతుందన్నారు డాక్టర్ సుధాకర్. కరోనా వారియర్స్గా ముందు వరుసలో నిలిచి తమ విలువైన ప్రాణాలను కోల్పోయారన్నారు. వైద్యులను మానవతా దృక్పథంతో చూడాలి కానీ వైద్య వృత్తిని వ్యాపారంగా చూడొద్దని ప్రజలను కోరారు. ఎలాంటి కష్టం వచ్చినా ప్రజలకు వైద్యం అందించడమే డాక్టర్ల లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడు అంగం సుధాకర్, ప్రధాన కార్యదర్శి ఉడుగుల సురేష్, వైద్యులు ముక్కా రాజేశ్వరయ్య, రమేష్, ఆకుల శ్రీనివాస్, శ్రీకాంత్ రెడ్డి, సుమన్, ఐఎంఏ మహిళా అధ్యక్షురాలు వాణి, రాణి, అనిత తదితరులు పాల్గొన్నారు.
Indian Medical Association Jammikunta and Huzurabad వైద్యుల ఆధ్వర్యంలో నేడు అనగా తేదీ జనవరి ముప్పైన అమర వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకొని వైద్య సేవలో అమరులైన వైద్యులు మరియు వైద్య సిబ్బందికి నివాళులర్పించడమే ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం. ఇక అసలు విషయానికి వస్తే, వైద్యో నారాయణ హరి అన్న నానుడి మనందరికీ తెలిసిందే. దేవుడు జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తాడన్నది మనందరికీ తెలిసిందే. కరోనా సమయం లోపల వైద్యులు, వైద్య సిబ్బంది అందించిన సేవలు మన అందరికీ తెలిసిందే. ఇవి ఇప్పటికీ మన కళ్ళ ముందు నిలిచిన సత్యాలు. కరోనా సమయంలో దేశవ్యాప్తంగా రెండు వందలకు పైగా డాక్టర్లు అమరులైనారని తెలియజేయడానికి చింతిస్తున్నాను. ఈ సందర్భంగా వారి సేవలను స్మరిస్తూ, వారి త్యాగాలను కొనియాడుతూ వారికి ఘనంగా నివాళులు అర్పించడం మనమందరి బాధ్యతగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పంతొమ్మిది డిసెంబర్ నుంచి మనము కరోనా అనే పదాన్ని వింటున్నాము. ఈ కరోనా అంటే ఎంతోమంది భయపడి దగ్గర రావడం కూడా భయపడే రోజుల్లో డాక్టర్స్ తన వాళ్ళ ప్రాణాలకు తెగించి పేషెంట్స్కి సర్వీస్ ఇచ్చారు. ఎంతోమంది తమ ఫ్యామిలీకి దూరం అయ్యారు. అటువంటి ఈ కరోనా పోరాటంలో చనిపోయిన డాక్టర్లందరినీ స్మరించుకుంటూ మనం ఈరోజు వారికి కరోనా పోరాటంలో చనిపోయిన వైద్యులను వైద్యులను స్మరించుకుంటూ ఈరోజు నివాళులు అర్పించుకోవడం జరిగింది.